క్రైస్తవుల ఆరాధ్య దైవం యేసు ప్రభువును స్మరించుకుంటూ మఠాల ఆదివారం సందర్భంగా నాచారం బాప్టిస్ట్ చర్చి సంఘ ఆధ్వర్యంలో నాచారంలో ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గుడ్ ఫ్రైడే ముందు నిర్వహించుకునే మఠాల ఆదివారం ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు ర్యాలీ నిర్వహించి వేడుకలు నిర్వహిస్తారు. మఠాల ఆదివారం ర్యాలీ ఉద్దేశం ప్రపంచ శాంతి కోసం, ఆరోగ్యం, సమాధానం, కులమత సామరస్యం కోసం ర్యాలీ నిర్వహించి అందరూ బాగుండాలని ప్రార్థన చేశారని తెలిపారు.
నామమున అందరికీ వందనాలు చెల్లిస్తున్నాము. బాప్టిస్ట్ చర్చ్ తరపు నుంచి మేమందరం సంఘంగా ఏర్పడి ఈ యొక్క ర్యాలీని తీసి జయప్రదంగా జరిపించినందుకు వందనాలు చెల్లిస్తున్నాము. అలాగే పోలీస్ శాఖ వారికి చాలా వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్.
నామములో అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. నాచారం బాప్టిస్ట్ సంఘం ఈ ప్రాంతంలో నాచారంలో 30 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయబడి ఇప్పుడు దేవుని మహాకృపను బట్టి సంఘం ఆవిర్భవించింది. యెరూషలేము అలనాడు యేసుక్రీస్తు ప్రభువారు జయప్రవేశం చేసిన సందర్భాన్ని పురస్కరించుకొని నాచారం ప్రాంతంలో రాఘవేంద్ర నగర్లోనే, అలాగే అన్నపూర్ణ కాలనీలో, అలాగే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇందిరా స్కూల్ సమీపాన దేవుడు ఈ లోకానికి వచ్చాడని, ఆయన యెరూషలేము జయప్రవేశం చేశారని, దేవుడు ఈ లోకాన్ని రక్షించడానికి వచ్చాడని ఈ యొక్క సువార్త రూపంగా సంఘముగా సావాసంగా కాపరితో కలిసి సంఘ పెద్దలు కలిసి ఈ యొక్క సువార్తలో కార్యక్రమంలో పాల్గొన్నాం. దేవుడు మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. మన పాపాల నిమిత్తం, మన శాపాల నిమిత్తం మనల్ని విమోచించడానికి దేవుడు ఈ లోకానికి వచ్చాడు. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఆయన సిలువలో తన ప్రాణం పెట్టడానికి ఏర్పాటు అవుతున్న విధానం బట్టి ఆ సమయాన్ని ఈ యెరూషలేము ప్రవేశం చేసిన ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మేమందరం కలిసి ర్యాలీగా వెళ్ళిన విధానం బట్టి దేవునికి మహిమ, దేవునికి ఘనత, దేవునికి ప్రభావం. సంఘస్థులందరూ ఉత్సాహంగా పాల్గొన్నారు. అందుని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తులు. అలాగే ఈ ప్రాంతంలో అందరూ నెమ్మదిగా ఉండాలని, అందరూ సంతోషంగా ఉండాలని, అందరూ సమాధానంగా ఉండాలని ప్రార్థన చేసి వచ్చాం. ప్రతి కుటుంబం ఆత్మీయంగా బలపడాలని, ప్రతి కుటుంబం ఆశీర్వాదంగా ఉండాలని ప్రార్థన చేసి వచ్చాం. వారందరూ ఈ ప్రాంతం అంతా దేవుడు దీవెనతో నింపులాగున సహాయం చేయలాగున అందుకని ప్రార్థన చేసి వచ్చి ఉన్నాం. మాకు సహకరించిన ఈ యొక్క ప్రాంత ప్రజలకి, అలాగే పోలీస్ శాఖ వారికి, అలాగే మీడియా మిత్రులకు ప్రత్యేక శుభములు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
సర్వమానవాళికి ఈ పామ్ సండే శుభములు, వందనములు.
నా పేరు రామకోటి నాయక్. నేను బ్యాప్టిస్ట్ చర్చ్ నాచారం యొక్క సంఘానికి కాపరత్వమును వహిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభువుల వారు 2000 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి ఒకానొక సందర్భాన యెరూషలేము జయప్రవేశం చేశారు. ఆ జయప్రవేశంలో మెల్లిగా చిన్నగా స్టార్ట్ అయిన ఆ ర్యాలీ చాలా పెద్దగా అనేకులు ఆ పట్టణమంతా ఆయనను గూర్చి ఆలోచించి విని ధన్యులయ్యారు. దానికి సాదృశ్యంగా ప్రతి సంవత్సరము ఈ సంఘము ద్వారా మేమందరము పిల్లలు మొదలుకొని పెద్దల వరకు, వృద్ధుల వరకు ఎంతో సంతోషముతో పవిత్రమైన మనస్సుతో ఆ వీధుల పంట తిరుగుతూ అందరినీ దీవిస్తూ ప్రార్థిస్తూ మేము మందిరానికి తిరిగి వచ్చి ఆరాధనను సలుపుతాము. దీని వలన ఒకప్పుడు 3 కుటుంబాలుగా ప్రారంభమైన ఈ దీవెన ఆశీర్వాదం ఈ రోజున 60కి పైగా కుటుంబాలుగా ఆ దీవెనను పొందుకుంటున్నారు, ఆనందిస్తున్నారు, ఎంతో సమాధానంగా ఉంటున్నారు. ఈ ర్యాలీ యొక్క ఉద్దేశము శాంతి, సమాధానం, ఆరోగ్యం, మంచితనం, వీటన్నిటితో పాటుగా మేము దేనికి సింబల్గా అనంటే మత సామరస్యానికి, అలాగుననే కుల మత సామరస్యాలకు సాదృశ్యంగా యేసుక్రీస్తు అందరికీ ప్రభు అనేటటువంటి సంకేతాలనిచ్చే ర్యాలీ ఇది. అందును బట్టి ఈ ర్యాలీ కొరకై మమ్ములను ఈ ప్రాంత ప్రజలు కూడా చాలా చక్కగా సహకరించారు. అలాగుననే పోలీస్ స్టేషన్ నుంచి కూడా చక్కటి వాళ్ళు వచ్చి మమ్ములను చక్కగా నడిపించారంటే వారు సెక్యూరిటీ కూడా ఇచ్చి ఎంతో బాగా నడిపించారు. అందును బట్టి ప్రెస్ వాళ్ళకు కూడా మీకు కూడా మా హృదయపూర్వక వందనములు తెలుపుకుంటున్నాము. Thank you so much అండి.